క్రీస్తు నామమున శుభాది వందనం తెలియజేసుకుంటున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని కంటిన్యూ చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు దేవా, స్తుతి స్తోత్రములు తండ్రి. ఉదయం నుంచి ఇప్పటి వరకు మనల్ని కాచి కాపాడిన తండ్రి, నీకు వందనాలు తండ్రి నాయన ప్రభువా. అలాగే తండ్రి, ఇప్పుడు తండ్రి చెబుతున్న సమాచారం తండ్రి, వాక్యాన్ని తండ్రి మీ బిడ్డలకు అర్థమైన రీతిలో చెబుతున్నాను తండ్రి. తండ్రి చెబుతున్న నాకు ఎటువంటి దుష్టుని ఆలోచన రాకుండా క్షమించాను తండ్రి. అలాగే తండ్రి మంచి వాతావరణాన్ని కూడా అప్పగించినందుకు వందనం తెలియజేసుకుంటున్నాను తండ్రి. అలాగే తండ్రి వినుచున్న పిల్లలందరికీ తండ్రి దుష్టుడు ఎత్తుకెళ్ళిపోకుండా కాచి కాపాడమని కోరుకుంటూ, ఘనత మహిమ మీరు పొందమని కోరుకుంటూ మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తుని అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్ ప్రభు, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, అందరూ బాగున్నారా?